పొలిటికల్గా కూడా అయిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి రాష్ట్రం కులగణన చెయ్యాలనే ఆలోచన, దానికి క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నాడు. ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లు పెట్టాడు. దానికంటే ముందు ఆయన ఒక పని కూడా చేశాడు. ఈ కులగణన జరగాలని నూట యాభై కోట్లు శాంక్షన్ చేశాడు. ఇవన్నీ జరిగినాక గతంలో ఏదైతే మాట చెప్పాడో కామారెడ్డిలో నలభై రెండు పర్సెంట్ మేము ఇస్తామని సిద్ధరామయ్య సమక్షంలో చెప్పాడు. దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఆ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అసెంబ్లీలో కూడా బిల్ పాస్ అయింది. కానీ వాళ్ళ అన్ని రాజకీయ పార్టీలలో ముఖ్యంగా బీసీ ఆర్గనైజేషన్స్ ఉన్నటువంటి అన్ని, అది ఆర్ కృష్ణయ్య కావచ్చు, జాజుల శ్రీనివాస్ కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ఎన్నో ఆర్గనైజేషన్లు అన్నీ కూడా పద్దెనిమిదిన జరిగిన బంధు బాగా ప్రజలందరూ కూడా సహకరించారు. బిజినెస్ బంద్ అయింది, బంద్ సక్సెస్ అయింది. కానీ ఇప్పుడు నా ఉద్దేశంలో అసెంబ్లీ ఏది హైకోర్టు కొట్టేసే, అంతకుముందు మరి కేంద్రంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టుకు పోతే మీరు రాష్ట్రం రాష్ట్రం సంగతి తెలిసిపోయింది. ఇక మూడో తేదీ నాడు ఏదో నిర్ణయం అంటున్నారు. నాకు తెలిసినంత మటుకు జ్యుడిషియరీ మన ఫేవర్లో ఉంటుంది, మనకేదో న్యాయం జరుగుతుందని నేను అనుకుంటలేను. ఎందుకంటే ఇందిరా సహాని కేసులో యాభై పర్సెంట్ దాటొద్దు రిజర్వేషన్ అని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి కేవలం ఒకటే ఒక దారి, నైన్త్ షెడ్యూల్లో పెడితేనే డెబ్బై ఆరు ఏండ్ల కలలు నిజమైతాయి బీసీలకు అనేది నా ఉద్దేశం. దీనికి నేను ఒకటే కోరిక, నేను పొద్దున మహేష్ కుమార్ గౌడ్తో మాట్లాడు, గతంలో ముఖ్యమంత్రి గారిని మాట్లాడు, సార్ ఈ అన్ని రాజకీయ పార్టీలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అన్ని రాజకీయ పార్టీలు పిలవండి, వాళ్ళ సహకారం ఉంటుందా లేదా ఒకటి. రెండోది, మనం ఎప్పటి వరకు అయితే నైన్త్ షెడ్యూల్లో పెట్టకుంటే మనకి ఎన్నడూ రాదు ఈ అవకాశం. ఒక్కడే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయగలిగాడు. రాహుల్ గాంధీ సందేశాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఒక దిక్సూచి కనిపిస్తుంది. ఆ దిక్సూచి ఎక్కడి వరకు అంటే ఆయన పార్లమెంటులో అపోజిషన్ లీడర్గా బిల్లు పెడితే అప్పుడు సహకారం అన్ని ఎంపీలను కలవాలి, అందరి కాళ్ళు పట్టుకోవాలి, దండం పెట్టాలి, మనం సాధించాలి. దానికంటే ముందు పొద్దునే మహేష్ చెప్పాను, నేను గతంలో కూడా ముఖ్యమంత్రికి చెప్పాను, నేను రిక్వెస్ట్ చేస్తున్నా అన్ని రాజకీయ పార్టీలను పిలవండి. వాళ్ళు ఆ తర్వాత we go to Delhi. Ninth షెడ్యూల్లో నిన్న కూడా గన్పార్క్ ఏది ఇందిరా పార్క్ దగ్గర చిరంజీవి గారు ఇంటలెక్చువల్ బీసీ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తే చాలా మంది వచ్చారు. కనుక అన్ని రాజకీయ పార్టీలు వచ్చినా పార్లమెంటు సభ్యులు సపోర్ట్ చేస్తేనే ఈ బిల్లు పాస్ అవుతుంది. ఎందుకంటే నాకు అనుభవం ఉన్నది, ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేస్తే ఆ రోజులలో యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారు ఆమె దగ్గరికి పోయి మేము రిక్వెస్ట్ చేసాం, మేము మేమేమో లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది కానీ టాలెంట్ ఎవరిని అద్భుత సొత్తు కాదు, మాకు ఆపర్చునిటీ ఇవ్వంటే ఆమె మన్మోహన్ సింగ్ చెప్పింది కాబట్టి ఆనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు బిల్లు పెడితే పాస్ అయింది. దీనికి అందరి సహకారం కావాలండి. ప్రతి ఒక్క ఎంపీ చెప్పాలి, ఎందుకంటే ప్రతి ఎంపీ కాన్స్టిట్యూన్సీలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉన్నారు. ఎక్కువ సంఖ్య మేము ఉన్నాం కనుక వారందరూ కూడా సపోర్ట్ చేస్తారు. కానీ వాళ్ళ దగ్గర పోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలను కూడా కోరుతున్నా, అయ్యా మీరు బీసీ మీటింగ్లకు వస్తున్నారు, బీసీల గురించి మాట్లాడుతున్నారు, కానీ నిజమైన న్యాయం ఎప్పుడు జరుగుతుందంటే మీ అందరు మద్దతు ఇస్తే ఇతర రాష్ట్రాల వాళ్ళు పిలుస్తారు. పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడులో అరవై తొమ్మిది పర్సెంట్ ఇస్తున్నారు, మేము నలభై రెండే అడుగుతున్నాం రా బాబు, ఎక్కువ అడుగుతలేము. కనుక దానికి అందరి మద్దతు గురించి ముఖ్యమంత్రి గారిని కోరుతాను. ఇర్రెస్పెక్ట్ అన్ని పార్టీలను పిలిచి ఒక ప్రభుత్వమే వాళ్ళని పిలిచి ఒక మీటింగ్ పెడితే ఒక మంచి మెసేజ్ పోతుంది. దాని తర్వాత ఇక మనం ఈడ ఎన్ని ధర్నాలు చేయి, ఎన్ని రస్తా రోకోలు చేసినా ఏం కాదు, అది ఢిల్లీలోనే జరగాలి. నరేంద్ర మోడీ కూడా ఆయన బీసీ ఓబీసీ అంటాడు, ఆయన న్యాయం చేస్తాడా లేదా ఆ దేవుని కోరుతున్న ఆయన కూడా న్యాయం చేయాలి. అగ్రకులాలు ఉన్నటువంటి రాహుల్ గాంధీ, అదేవిధంగా అగ్రకులాలు ఉన్న రేవంత్ రెడ్డి ఒక అడుగు ముందుకేశాడు కాబట్టి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఓబీసీలకు న్యాయం జరుగుతుందా లేదా అనేది ఆయన మీద వదిలేస్తాం. భగవంతుడు కూడా కోరుతున్నా, నరేంద్ర మోడీలో కూడా మార్పు రావాలి. మా బిల్లు పాస్ ఇప్పుడు కాకపోతే ఎన్నడు కాదురా బాబు. మనం ఈ ధర్నాలు చేయాలి, రస్తా రోకోలు చేయాలి, పోలీస్ స్టేషన్ల పోయి కూర్చోవాలి తప్పితే ఏం కాదని అందరి ఆర్గనైజేషన్, ఓబీసీ ఆర్గనైజేషన్ కూడా మనం రిక్వెస్ట్ చేస్తాం. అదేవిధంగా ప్రభుత్వం తరఫుకెళ్ళి ముఖ్యమంత్రి గారు కూడా రిక్వెస్ట్ చేస్తారు. ఇక్కడ ఉన్న బీజేపీ వాళ్ళు బీసీల ఓట్లతోటి అందరు గెలిచారు, బీసీ ఎత్తింటది కనుక వాళ్ళ సపోర్ట్ కూడా కావాలని కోరడానికి అదేవిధంగా ముఖ్యమంత్రి పిలుస్తారు. ఆ తర్వాత ఇక మన పని చలో ఢిల్లీ, చలో ఢిల్లీ. ఇక ఢిల్లీలో రేపు శీతాకాల సమావేశం అవుతుంది. ఆ సమావేశంలో రాహుల్ గాంధీ గారు బిల్లు పెట్టినప్పుడు ఎన్ని రాజకీయ పార్టీలు ముందుకు వస్తాయి, ఎంతమంది, ఎందుకంటే ఈ గతంలో కూడా నాకు ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఇక్కడ కాలే సుప్రీంకోర్టులో, అదే పార్లమెంట్లో మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో సోనియా గాంధీ ఆలోచన వల్ల మనకు ఐఐటీల, All India Institute of Medical Sciences మన పిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు, మంచిగా సంపాదిస్తున్నారు. కనుక ఈ పని అందరు రాజకీయ నాయకులు కోరుతున్నా కోరి కేవలం మనం ధర్నాలు ఏది ఇందిరా పార్కో లేకుండా జంతర్ మంతర్కి ఆగిపెచ్చి ఢిల్లీలో కూర్చుందాం, అందరి ఇంటింటికి తిరుగుదాం, ఆల్ పార్టీ దగ్గర పోదాం, మాకు న్యాయం చేయమని కోరుతున్నా. ఎందుకంటే ఒక పక్క కనిపిస్తుంది తమిళనాడులో అరవై తొమ్మిది, మేము నలభై రెండే అడిగినాం రా బాబు, మా సంఖ్య మా జనాభా యాభై ఆరు పర్సెంట్ ఉన్న నలభై రెండే ఇస్తున్నారు. అదన్నా న్యాయం చేయమని కో, ఎందుకంటే ఇది ఒక చట్టం వస్తే మాకు న్యాయం జరుగుతుంది, చట్టం రాకుంటే ఏడేసిన గొంగడి ఆడనే ఉంటుంది. కాబట్టి దీనికి అన్ని రాజకీయ పార్టీలను కోరుతున్నా. అదేవిధంగా ప్రభుత్వం బిల్ పాస్ చేసింది ఏది, అదేవిధంగా తొమ్మిది తొమ్మిది దాని మీద ఏదైతే గవర్నర్కి ఇవ్వడం జరిగింది, అదేవిధంగా దాన్ని బిల్ కూడా పెట్టిరు. కనుక ఇది పాస్ కావాలంటే తప్పనిసరిగా నైన్త్ షెడ్యూల్లో పెడితే అప్పుడు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తే మనకు న్యాయం జరుగుతుంది. లేకపోతే ఇక మనం మర్చిపో. మండల్ కమిషన్ ఇరవై ఏడు పర్సెంట్ ఎప్పుడు ఇచ్చిండ్రు? నైన్టీన్ నైన్టీ టూలో ఇచ్చిండ్రు. ఇప్పటిదాకా మేము పది పర్సెంట్ కూడా దాటలేము. అయితే ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఈడ మీటింగ్లు బందురా బాబు, ఇక ఢిల్లీలో కూర్చుందాం, ఇంటింటికి తిరుగుదాం, ప్రతి ఎంపీ కాలు మొక్కుదాం, దండం పెడదాం. వాళ్ళు న్యాయం చేస్తే మన బతుకు తెరువులు, మన వచ్చే భవిష్యత్తు పిల్లలకు, మన చెల్లెళ్ళకు, మన మన తమ్ముళ్లకు న్యాయం జరుగుతుందని మీ మీడియా ద్వారా చెప్తున్నా. తప్పనిసరిగా జరిగే వరకు మనం పోరాడదాం, కానీ ఢిల్లీలో పోరాడదామని కోరుతున్నా.